Medak జిల్లా గుమ్మడిదల, వెల్దుర్తి, మెదక్ పట్టణంలోని H D F C, Central Bank, S B I ఏటీఎంలలో చోరీకి యత్నించిన ముగ్గురు స్నేహితులు పోలీసుల చేతిలో పట్టుబడ్డారు. నిందితులు మెదక్ జిల్లా మానేపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ ఇరవై నాలుగు సంవత్సరాలు, లింగం ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ప్రసాద్ ఇరవై సంవత్సరాలుగా గుర్తించారు. బ్యాంకుల్లో చోరీ ఎలా చేయాలో యూట్యూబ్ వీడియోల ద్వారా నేర్చుకుని దొంగతనాలకు ప్రయత్నించారు. మద్యానికి బానిసలై ఈ కేటుగాళ్లు కొన్నిసార్లు వైన్ షాపుల్లో మద్యం బాటిళ్లు దొంగిలించి అమ్ముకొని డబ్బులు సంపాదించేవారని పోలీసులు తెలిపారు. దొంగతనాల్లో ఉపయోగించేందుకు తాడు, సుత్తి, ట్రాక్టర్ వరకు సిద్ధం చేసుకున్నారు. ఏటీఎంలను మొత్తం ఎత్తుకెళ్లాలని ప్లాన్ కూడా వేసుకున్నారు. పోలీసులు నిందితుల వద్ద నుండి తాగటానికి దాచుకున్న మద్యం బాటిళ్లు, ఏటీఎం దొంగతనానికి ఉపయోగించే తాడు, సుత్తి, ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి సంఘటనల వల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఏటీఎంల వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులను గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని అధికారులు సూచించారు.
కేసులో మనం చూసాం. సో ఇలా ట్రాక్టర్ ఓనర్ వచ్చేసి శ్రీకాంత్ ఏ వన్ మెయిన్ ఇతను. ఇతనే ఇద్దరితో గ్యాంగ్ చేసి తీసుకుపోతున్న శ్రీకాంత్, లింగం అండ్ ప్రసాద్ అందరూ సేమ్ మానేపల్లి విలేజ్ ఆఫ్ ఎల్దుర్తి మండలం వాళ్ళు. సో ఈ రోజు మనం రిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బ్యాంక్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది భయపడుతుంటారు, కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకు లాకర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. సో క్యాష్ చేసుకుంటారు. సో ఒకసారి బ్యాంకు దొంగతనం ఏంటంటే చాలా మంది ఇబ్బంది పడుతుంది. సో అందువల్ల మేము వాళ్ళ సీరియస్ తీసుకొని అంటే దాన్ని చాలా సీరియస్ తీసుకుని టీమ్స్ చేసి చేయడం జరిగింది. సో ఇందులో మంచి- మంచిగా వర్క్ చేసిన అడిషనల్ ఎస్పీ, అలాగే డిఎస్పీ, ఇన్స్పెక్టర్, అలాగే మన కానిస్టేబుల్స్ కూడా చాలా కష్టపడి ఆ, గత పది రోజుల నుంచి కష్టపడుతున్నారు. సో వాళ్ళ కృషి వల్లనే మనం ఈరోజు పట్టుకోగలిగింది. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు అభి- అభినందించి వాళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది.
త్రీ వీక్స్లో.